Q nine న్యూస్కు స్వాగతం. సావిత్రిబాయి పూలే నూట తొంభై నాలుగవ జయంతి సందర్భంగా Armoor ప్రెస్ క్లబ్లో ఘనంగా నిర్వహించిన Telangana B C graduates forum chairman Abbagoni Ashok Goud మాట్లాడుతూ త్వరలో జరగనున్న ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మెదక్ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా బరిలో దిగనున్నట్లు అబ్బగోని అశోక్ గౌడ్ తెలియజేశారు. తెలంగాణ ఉద్యమ నేతగా, బీసీ ఉద్యమ నేతగా సుపరిచితుడిగా ఉన్నానని, గత పది సంవత్సరాలుగా బీసీల కోసం పోరాడుతున్నానని తెలియజేశారు. బీసీ నిరుద్యోగుల పక్షాన ఎల్లవెల్లలా పోరాడుతానని, అనుక్షణం గ్రాడ్యుయేట్స్ పక్షాన నిలబడతానని అబ్బగోని అశోక్ గౌడ్ తెలియజేశారు. జ్యోతిబాపులే సావిత్రిబాయి ఆశయ సాధన కోసం ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకున్నట్లు అశోక్ గౌడ్ తెలియజేశారు. ఎమ్మెల్సీ అభ్యర్థిగా తనను గెలిపించాలని, బీసీ పట్టభద్రుల పక్షాన అసెంబ్లీలో ప్రశ్నించే గొంతుగా మారుతానని అబ్బగోని అశోక్ గౌడ్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ గ్రాడ్యుయేట్స్ ఫోరం ఉమ్మడి నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు Ella Suresh, Telangana B C graduates forum ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షులు Bijjaram Ambadas, Telangana B C graduates forum ఉమ్మడి మెదక్ జిల్లా అధ్యక్షులు Boosa Mahesh, Telangana B C graduates forum ఉమ్మడి కరీంనగర్ అధ్యక్షులు వెంకటేష్ మరియు రాష్ట్ర బీసీ నాయకులు సురినీడ దశరథ్, జీవన్ గౌడ్, భువనేశ్వర్, రాజేందర్ గౌడ్ తదితరులు బీసీ నాయకులు పాల్గొన్నారు.
వర్గాల కోసము మరి సంఘటితంగా ఎడ్యుకేషన్ అప్పట్లో చదువు గురించి నేర్పిస్తూ మరి మహిళలకు ఎంతోమందికి ఆదర్శంగా నిలబడి ఈరోజు ఈరోజు వరకు మరి మన సరస్వతి దేవిగా భావిస్తూ చదువుల తల్లిగా భావిస్తూ మనము ఆమెను ఆశయాలను కొనసాగిస్తూ కొనసాగిస్తూ బీసీల ఆరాధ్య దైవంగా మనం భావిస్తున్నాము. కానీ ఎల్లవేళలా ఆమెను స్మరించుకుంటూ ఆమె ఆశయాలను కొనసాగించాలని మేము Telangana B C forum graduate forum నుంచి మేము నివాళులు అర్పించడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఇక్కడ వచ్చినటువంటి అందరికీ పెద్దలకు మరి పాత్రికేయ మిత్రులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి ఈరోజు వరకు కొన్ని పార్టీలు మరి బీసీలు అనేటప్పుడు మరి ఎప్పుడు గుర్తురానటువంటి ఇప్పుడు బీసీల ఐక్యత ఉద్యమాలు అనేక సంఘాలు ఒక తీవ్ర రూపం దాల్చినాయి. మరి ఇప్పుడు కొన్ని పార్టీలు మరి అందులోకి వచ్చి మరి బీసీల కోసం మేము కొట్లాడదాం మేము కొట్లాడదాం అని మరి ఎవరు లేని వాళ్ళకు వాళ్ళకెందుకు ఇంత ఇబ్బంది జరుగుతూ ఉన్నదని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. మరి నిన్ననో మొన్ననో కల్వకుంట్ల కవిత గారు మరి బీసీ కొంతమంది అమాయకులైనటువంటి బీసీలను ప్లకార్డ్స్ పట్టుకొని నేను బీసీ ఉద్యమం చేస్తానని ముందరికి రావడం జరిగింది. మరి ఆమె జ్యోతిబాపులే సావిత్రిబాయి గురించి మరి ఆమెకి ఏం తెలుసు? మరి అలా నేను ప్లకార్డ్స్ పట్టుకొని వచ్చి నేను బీసీల కోసం వస్తా అని చెప్పింది. మరి గతేళ్ళు గత పదేళ్ళు మరి మరి కేసీఆర్ గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు కానీ మరి బీసీలకు ఏం చేసిందో అని ఆమె చెప్పాలి ఫస్ట్. మరి సరే, ఏ పార్టీలో ఉన్నా మరి రూలింగ్ పార్టీలో ఉన్నప్పుడు బీసీలకు న్యాయం జరిగేట చేయనప్పుడు, ఇప్పుడు వ్యతిరేక అంటే ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు మరి బీసీలకు మేము న్యాయం చేస్తాము, బీసీలు మా వెంబడి రావాలని చెప్పేసి ఒక వాళ్ళకు ఆశాజనకమైనటువంటి ఆశలు చూపించడం కరెక్ట్ పద్ధతి కాదు. ఆమె ఏ ఏ రకంగా మీరు జైల్లోకి పోయారో ఒకసారి తెలియజేసుకోవాలి. మీరు పోయిన జైలు ఏ పరిస్థితిలో పోయారు? కేవలము లిక్కర్ స్కామ్లో పోయారు. మీరు లిక్కర్ స్కామ్లో పోయి ఈరోజు బయటకు వచ్చి మారుతారని నేను మీకు విజ్ఞ ప్రతిజ్ఞ చేస్తున్నా. నేను అబ్బగోని అశోక్ గౌడ్ని రాబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్లో నేను మీ సభాముఖంగా మీ అందరికి వచ్చి నేను మీ ప్రశ్నించే గొంతుగా మారుతా ఉన్నాను సందర్భంగా తెలుపుకుంటున్నాను. మరి అదేవిధంగా ఈ ఐదో తారీఖు నాడు మరి తీన్మార్ మల్లన్న గారు కట్కేశ్వర్లో బీసీ మహాసభ ఏర్పాటు చేశారు. అందులో రిటైర్డ్ ఐఏఎస్ అధికారి మరి చిరంజీవి సార్ గారు, మరి మా తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మేకపోతు నరేందర్ గౌడ్ గారు, మరి వీళ్ళందరూ కలిసి పెద్ద ఎత్తున బహిరంగ సభ నిర్వహించడం జరిగింది. మరి ఎవరైతే సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, కౌన్సిలర్ కావచ్చు, బీసీల కోసం కొట్లాడే వాళ్ళు ఆ యొక్క ఉద్యమానికి రావాల్సిందిగా అందరికీ తెలియజేస్తున్నాం. మరి ఈ కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం కులగణన కోసం చేపట్టిన ఇంతవరకు దాన్ని ప్రకటించకపోవడం పట్ల మరి దాన్ని తొందరగా నలభై రెండు కాదు అరవై అరవై శాతం తీసుకురావాలా. ఇంకా చట్టసభలలో ఉన్నటువంటి కేవలం ఒక కులగణనతో పాటు విద్య, వైద్య, ఆరోగ్య రంగాలలో, ఆర్థిక రంగాలలో, రాజకీయ రంగాలలో కూడా చట్టసభలలో కూడా బీసీలకు సమన్యాయం చేయాలని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై బీసీ.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.